వైసీపీ కార్యకర్తలకి ఏదైనా పని చేస్తే పాముకు పాలు పోసినట్టు అంటారు. మీరంతా పాముకు పాలు పోసినట్టు తయారవుతారా వైసీపీ అంటే?
సార్, ఒకటి వాళ్ళు 1.25 లక్ష చెప్తూ ఉంటారు ఏదో విధంగా. ఎందుకంటే ఈరోజు టీడీపీ పార్టీ నిలబడిందంటే, అధికారంలోకి వచ్చిందంటే కేవలం తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి పదే పదే తీసుకెళ్లడం. అది చాలా మంది ప్రజలకి ఇప్పటికే అర్థమైంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా బోధపడుతూనే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు బోల్డ్ అనే హామీలు ఇచ్చారు గత ప్రభుత్వంలో. అంటే 2014 నుంచి 2019లో కూడా పసుపు కుంకుమని, రుణమాఫీలని చాలా ఇచ్చున్నారు.
14
కానీ ఒక్కటి కూడా నెరవేర్చింది లేదు. అయినా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా విభిన్నంగా చేస్తారు, ఇంకా రెట్టింపు అని చెప్పేసి వీళ్ళ హామీలను చూసి, వీళ్ళు ఇచ్చినటువంటి పబ్లిసిటీని చూసి ప్రజలు ఆశపడి ఇంకా ఏదన్నా మనం కుటుంబ పరంగా 5,000 ఇచ్చే చోట 10,000 వస్తుంది, ఇంకా ఆశపడి వాళ్ళు ఈరోజు గెలిపించుకున్నారు.
ఎక్కువగా చేస్తారు,
ఈరోజు మరి ఏం చేస్తున్నారు చెప్పండి? అధికారంలోకి వచ్చిందంతా కూడా తప్పుడు ప్రచారాలే. ఎక్కడా కూడా నీతిగా నిజాయితీగా చెప్పింది చెప్పినట్టు ఎక్కడా కూడా నెరవేర్చట్లేదు.
చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తామని చెప్తున్నారు. మరి మీరు ఏం చేయట్లేదని చెప్తున్నారు. చెప్పిన దానికన్నా దానికి మించి చేస్తామని చెప్పి లోకేష్ గారు చెప్తారు.
ఏది ఎక్కడ
నిన్న వైజాగ్లో కూడా చెప్తున్నారు.
అదే జరగాలి కదా. ఇప్పుడు 10 నెలలు వస్తుంది, ఏం చేశారండి? ఉగాది నుంచి ఫ్రీ బస్ అని చెప్పేశారు మహిళలకి. మరి ఎక్కడ ఉగాది వెళ్ళిపోయి కూడా రెండో రోజు ఇది, నిన్న రంజాను, సరే పండగ కదా, మరి ఈ రోజు నుంచన్నా దాని ప్రస్తావన ఎత్తుతారేమనుకుంటే ఎక్కడా లేదే. మరి ఎప్పుడు అవలంబిస్తారు దాన్ని, ఎప్పుడు అమల్లోకి తీసుకొస్తారు?
ఫ్రీ బస్
ఫ్రీ బస్ అన్నారు, లేదు. అది పక్కన పెట్టేసి, ఇచ్చిన హామీలని పక్కన పెట్టేసేసి ఈ రోజు మళ్ళీ P4 అనేది తీసుకుని వచ్చారు. నేను P4 అనే సభ కూడా బాబు గారు చేయడం జరిగింది.
చేశారు, లాంచ్ చేశారు.
మన పవన్ కళ్యాణ్ గారు కానీ బాబు గారు కానీ కూర్చొని దాని గురించి మాట్లాడడం, పెద్ద సభను కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు లిటరల్ గా నేను చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణంగా ఈ రోజు ప్రజల్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ఆ సభలో అంటే P4 దాని మీనింగ్ ఏంటి? ఈ రోజు ప్రజలే మాకు దిక్కు, ప్రజలే మాకు పెట్టాలి, ప్రజలే ఈ ప్రభుత్వాన్ని నడిపించాలి, ప్రజలే పెట్టుబడులు పెట్టాలి, ప్రజలే తీసుకురావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ప్రజలే పెట్టేదానికి ఇంకా మీరెందుకు? మిమ్మల్ని ఎన్నుకోవడం ఎందుకు? మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉండడం ఎందుకు? మీరు అర్హులేనా ముఖ్యమంత్రిగా?
P4 గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీకి లేదంటారు.
వైసీపీ ఇప్పుడు అయిపోయింది సార్.
అవినీతి పార్టీకి ఏం తెలుస్తుంది P4 అంటే దాని అర్థం కూడా తెలియదని చెప్పారు.
ఇప్పుడు
P4 అనేది అర్థం తెలుసా వైసీపీ వాళ్ళకి?
P4 అనేది ఇప్పుడు జన్మభూమి కమిటీలు వేశారు, శ్రమదాన కమిటీలు వేశారు, ఇప్పుడు కొత్తగా P4 తీసుకొస్తున్నారు. ఇదేంటంటే వాళ్ళు ఏదన్నా చేయాల్సి వస్తే డైవర్షన్ చేసుకోవడానికో, లేదంటే కమిటీలు వాళ్ళు వాళ్ళు పంచుకొని దాన్ని ఏమంటారు సిండికేట్గా ఏర్పడి ఇలాంటివన్నీ కూడా ప్రజలకి లబ్ధి చేకూరేవి కాదు.
సిండికేట్
మరి నిన్న సభలో చాలా మంది మహిళలు సభ మధ్యలోనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? స్టేజ్ మీద బిలో పావర్టీ, జీరో పావర్టీ అట, జీరో పావర్టీ మార్గదర్శి బంగారు కుటుంబం అని చెప్పేసి క్యాప్షన్ల మటుకి అదిరిపోయేటట్టు పెడతారు. బంగారు కుటుంబాలు ఎవరికి? మీకా లేదా ప్రజలకా? ఎవరికి బంగారు కుటుంబాలు చేస్తుంది మీరు?
దారిద్ర్య రేఖలో ఉన్నటువంటి కుటుంబాలని ఉన్నతమైన స్థాయిలు తీసుకురావడానికి ఈ అని చెప్పి చెప్తున్నారు.
అదే ఏ విధంగా ముందు ఫస్ట్ ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఫస్ట్ ఎన్నికలకు ముందు ఏదైతే మీరు చెప్పి ప్రజల్ని నమ్మించి ఈరోజు తీసుకొచ్చారో ఆ సూపర్ 6 హామీలు నెరవేర్చండి. మొత్తంగా చూసుకుంటే మీరు ఇచ్చిన హామీలు 143 ఉన్నాయి. సూపర్ 6 నెరవేర్చండి ఫస్ట్. మళ్ళీ కొత్తగా P4 తీసుకొచ్చేసి ప్రజల్ని ఇంకా మభ్య పెట్టాలని చూస్తే వాళ్ళు నిన్న మీరు చెప్పే స్పీచ్ కూడా వినకుండా మధ్యలోనే వెళ్ళిపోయారు.
అంటే
మరి వీళ్ళందరూ ఏంటి, వాళ్ళు ఎలా తీసుకొచ్చారు? మీరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారా? గతంలో చాలా మాట్లాడారు కదా, వాళ్ళందరిని ఎలా తీసుకొచ్చారు? మరి మీ మీద అభిమానంతోనో లేకపోతే ఉంటే వాళ్ళందరూ అక్కడే కూర్చునేవాళ్ళు కదా, ఎందుకు వెళ్ళిపోయారు? అందరూ ఎందుకు వెళ్ళిపోయారు? పైగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం నిన్న స్టేజ్ మీద ఒక నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టి ఈ బడుగు బలహీన వర్గాలు వీళ్ళు ఎక్కడో అంటే వీళ్ళు సగంలోనే వెళ్ళిపోతారు, ఆ రోజుకి ఆ రోజు వరకే చూసుకుంటారని చెప్పేసి వాళ్ళని కించపరచడానికి స్టేజీ ఎక్కిచ్చారా? ఈరోజు చెప్పాలి, కించపరచడానికి వాళ్ళని స్టేజ్ ఎక్కిచ్చేసి చేయి చూపించి మరి బడుగు బలహీన వర్గాల్ని ఆ రోజు వరకే చూసుకుంటారు, వీళ్ళు కనీసం ఓర్పు సహనం కూడా ఉండదు, మీటింగ్ అయ్యేంత వరకు వెళ్ళిపోతున్నారని చెప్పేసి.
భవిష్యత్తు గురించి
అంటే బడుగు బలహీన వర్గాలు కదా మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది. ఆ రోజు మీకు బడుగు బలహీన వర్గాలు కనిపించలేదా? ఈ రోజు మీరు స్టేజ్ ఎక్కించి వాళ్ళని అవమానించడానికి మీరు స్టేజ్ ఎక్కించి కూర్చోబెట్టి వాళ్ళని అలా పర్టికులర్ గా మీరు మాట్లాడతారా? బడుగు బలహీన వర్గాలు మా దాకా మా అంత కాకపోయినా మీకు ఎంతో కొంత చేస్తానని కూడా కొన్ని వాటిల్లో మాట్లాడడం జరిగింది. అంటే అక్కడ ఏంటి, ఏ వ్యత్యాసం చూపిస్తున్నారు మీరు ప్రజలకి? ఇది కాకుండా గతంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకి ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి పనులు చేయొద్దని చెప్పేసి కూడా హుకుం జారీ చేశారు. మా ఎమ్మెల్యేలకి చెప్తున్నాను, మా మినిస్టర్లకి చెప్తున్నాను నేను, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ వాళ్ళకి ఎటువంటి పనులు చేయకూడదని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఒక రాష్ట్రానికి తండ్రిగా
గతంలో వైసీపీ ఉన్నప్పుడు అదే పరిస్థితి జరిగిందంట కదండి. అప్పుడు ఆ టైంలో గత 5 ఏళ్లలో టీడీపీ వాళ్ళకి ఎవరికి పని చేయలేదు, కనీసం లోన్లు కానీ ఎలాంటి పనులు చేయాలి చెప్తారు.
ఎక్కడ జరిగింది చూపించమనండి. ఎక్కడ జరిగింది సార్ చూపించమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అలా చెప్పలేదే. ఎవరైనా సరే ఎంతటోళ్ళైనా సరే మనం ఏదైతే హామీలు ఇచ్చామో అవి ఖచ్చితంగా టైం ప్రకారం మనం నెరవేర్చాలి. అది ఉన్న వాళ్ళ లేని వాళ్ళ, ఓసీలా బీసీలా ఇవన్నీ కాదు, పార్టీలు ప్రాంతాలు కులాలు చూడకుండా మనం ఇచ్చిన హామీ ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి చేరాలని చెప్పింది ఆయన ఇంటెన్షన్. ఆయన ప్రతి సభలోనూ అదే చెప్పారు. ఎక్కడ చెప్పారు? ఈయన బాబు గారు లాగా టీడీపీ పార్టీ వాళ్ళకి వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పలేదే. అలా చెప్తే మటుకి వీళ్ళందరూ సగానికి సగం టీడీపీ పార్టీ వాళ్ళే తీసుకున్నారండి. రైతు భరోసా కానీ రైతన్న నేస్తం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకున్నదే. కళ్ళారా నేను చూసా. ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఎకరాలు ఎకరాలు రైతులుగా ఉన్నటువంటి వాళ్ళకి రైతన్న నేస్తం అనేది కూడా తీసుకోవడం జరిగింది.